యంగ్ రెబల్ స్టార్గా తనకంటూ ఓ ప్రత్యేకమైన ఐడెంటిటీని క్రియేట్ చేసుకున్న నటుడు ప్రభాస్. ఆయన చేసిన సినిమాల్లో వరుసగా మంచి విజయాలను సాధిస్తున్నాయి. బాహుబలి సినిమాతో పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన ఆయన అప్పటి నుంచి ఇప్పటి వరకు వరుస విజయాలతో సూపర్ డూపర్ సక్సెస్లను సాధిస్తూ ముందుకు సాగుతూ ఉండటం విశేషం. ఇక సలార్, కల్కి లాంటి సినిమాలతో పెను ప్రభంజనాలను సృష్టించిన ఆయన ఇప్పుడు హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాతో యావత్ ప్రేక్షకులందరినీ తన వైపు తిప్పుకోవాలనే ప్రయత్నంలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక ఆర్మీ బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో ఒక క్యూట్ లవ్ స్టోరీ కూడా ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. మరి ఏది ఏమైనా కూడా ప్రభాస్ లాంటి నటుడు ఇక మీదట చేయబోతున్న సినిమాల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగుతున్నాడు. అయితే ఇప్పటికే ఆయన సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ అనే సినిమా చేయటానికి కమిట్ అయ్యాడు. మరి ఈ సినిమాకు సంబంధించిన డేట్స్ని ఎప్పుడు కేటాయిస్తాడనే విషయంలోనే చాలా వరకు సందిగ్ధ పరిస్థితి అయితే నెలకొంది. ఇక ప్రస్తుతం ఆయన ఫౌజీ సినిమా అయిపోయిన వెంటనే కల్కి టూ సినిమా చేయాలని చూస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక కల్కి టూతో పాటుగా స్పిరిట్ సినిమాకి కూడా డేట్స్ని అడ్జస్ట్ చేయాలనే ప్రయత్నంలో ప్రభాస్ ఉన్నారట. కానీ సందీప్ రెడ్డి వంగ మాత్రం కల్కి అయిపోయిన తర్వాత తనకు డేట్స్ ఇవ్వమని చెప్పారట. ఒకేసారి రెండు సినిమాలు చేస్తే రెండు సినిమాల్లో ప్రభాస్ లుక్ అనేది ఒకే విధంగా ఉంటుంది. అలా కాకుండా స్పిరిట్ సినిమాకి సెపరేట్గా డేట్స్ ఇస్తే ఆయన ప్రభాస్కి ఒక డిఫరెంట్ మేకోవర్ ఇచ్చి చాలా పర్ఫెక్ట్గా ప్రభాస్ని ప్రజెంట్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి ఏది ఏమైనా కూడా సందీప్ రెడ్డి వంగ తన సినిమాతో ఒక పర్ఫెక్షన్ని చూపిస్తాడు కాబట్టి ప్రభాస్ అన్ని సినిమాలు ముగిసిన తర్వాత తన సినిమాకి డేట్స్ ఇవ్వమని చెప్పినట్టుగా తెలుస్తోంది. మరి ఈలోపు సందీప్ రెడ్డి వంగ మరేదైనా సినిమా చేస్తాడా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఇక కల్కి, స్పిరిట్ల తర్వాత సలార్ టూ మీద తన డేట్స్ని కేటాయించే అవకాశాలైతే ఉన్నాయి.